సో ఇలా అయిపోయి ఏంటండి ఇది? ఇది ప్రజాస్వామ్యమా? ఇవన్నీ చూసి ఇసిగెత్తిపోయారు జనం. త్వరగా ఆ కోడ్ ఏదో వస్తే ఆ ఎలక్షన్ కమిషన్ వస్తాడు, ఎలక్షన్ కమిషన్ ఆటోస్ వచ్చిన తర్వాత ఈ డీజీపీ పోతాడు ఎలాగో, టెంపరీ డీజీపీ, వీళ్ళు ఎవరు ఉండటానికి వీలు లేదు, ఆ సిఎస్లు కూడా టెంపరీగా తీసి పక్కన పడదోపోవచ్చు అని ఇలాంటి ఆలోచనలు జనాలు. అంటే తీయగలవా లేదా అన్నది పక్కన పెట్టండి. ఈ కొందరు రెండు అక్షరాల డాడీ డాడా అది వాళ్ళ ఇది తగ్గే అవకాశం ఉంది. ఆ రెండు అక్షరాల 98% మంచోళ్ళే, ఆ 2% వచ్చింది దరిద్రం ఇదంతా. They are great people, but for the 2% who are creating havoc in the state. Havoc అంటే హ్యావక్, హ్యావక్ అంటే గుర్తొచ్చింది. నేను నిన్న మొన్న ఇటు దొబ్బేస్తున్నాడు రా బాబు, ఇంక వచ్చేది లేదన్నాను కదా, నా కొడుకులు అలర్ట్ అయిపోయారు. ఈ మధ్య నాకు గోల లేదు. చివరిలో 3300 4400 అలాగే అయ్యో కొన్ని అవి రెగ్యులర్ ఫోన్లు కాదట, అది ఏం ఫోన్ నెంబర్లో ఏంటో అక్కడి నుంచి చేస్తున్నారు నా కొడుకులు. రికార్డ్ చేస్తారు మెసేజ్, ఎందుకంటే అన్ని నెంబర్ల నుంచి అదే మెసేజ్, ఆడెవడం ఇంకేం మాట్లాడు. తిట్ల పురాణం, తిట్ల పురాణం. అసలు ఎవడో మా గోదావరి జిల్లాలోనే పట్టుకున్నట్టున్నారు ఆ కడప బ్యాచ్. అతి నీచమైన బూతులు చెప్పడానికి కూడా లేదు. ఈసారి నా కొడుకులు ఫోన్ చేస్తే రికార్డ్ చేస్తా, రికార్డ్ చేసి వినిపిస్తా. ఇంత దరిద్ర నా కొడుకుల్ని మీరు ఎన్నుకుంటారా అని నేను ప్రజల్ని ప్రశ్నించదలుచుకున్నా. అటువంటి దరిద్రపు సంస్కృతిని ప్రోత్సహించే ఈ దరిద్ర నా కొడుకులకి మనం ఓటేయాలా అని నేను I'm going to prove it. మళ్ళీ చేయండి నా కొడకలారా, నేను రికార్డ్ చేసి మళ్ళీ రేపు రచ్చబండలో వినిపిస్తా. మీరు బూతులు మాట్లాడండి, నేనేమి చేయను. నాది గాంధీయ తత్వం, గాంధీయ తత్వం. నేను ఎవరిని గుడ్లోడు చేసి తంతానని చెప్పను. కానీ మీ అరాచకత్వం, మీరు తిట్టే తిట్లు మంచి కోసం నిలబడి, ప్రజల కోసం నిలబడి ధైర్యంగా పోరాడితే, 4 సంవత్సరాలుగా పోరాడితే, స్టార్టింగ్లో ఎలా తిట్టేవారు నా కొడుకులు, మధ్యలో ఇంక వదిలేశారు. ఇంక ఇప్పుడు అవతల వాడు ఓటమిని ఎంత దారుణంగా ఓడిపోతాడో చెప్పిన తర్వాత, అసలు మర్డర్ కేసులో కూడా వీళ్ళే ఉన్నారని చెప్పి మొన్న చెప్పిన తర్వాత ఇంకా నా కొడుకులు మొదలెట్టారు. I'm happy to use the word నా కొడుకులు. సో ఈ చెత్త ఇలాంటప్పుడు నాకు అయ్యన్న పాత్రుడు గారు మా గురుగారు గుర్తొస్తారు. చెత్త my Sons. అమ్మ చెత్త నా కొడకల్లారా, ఏంట్రా ఫోన్లో రికార్డెడ్ మెసేజ్ పెట్టేసి తిట్టేస్తారా? ఏం సాధిస్తారా మీరు ఈ తిట్టి? ఇటువంటి దరిద్రుల్ని పోషిస్తున్న ఈ దరిద్రపు నాయకుల్ని తడి చెప్పు నానబెట్టి కొడేస్తారు నా కొడకల్లారా. ఎప్పుడూ నేను ఇలాంటి మాటలు మాట్లాడాల టీవీలో ఎంత దారుణంగా. కానీ నిన్నటి నుంచి అయినా సరే నేను శ్రద్ధగా వింటున్నా, ప్రతి లంజా కొడుకు ఫోన్ ఎత్తి వింటున్నా. ఒళ్ళు మళ్ళీ చెప్తున్నాను నా కొడకల్లారా, మీకు 50 ఏళ్ళు వచ్చిన మేసాలు రాని వాళ్ళతో చెప్తున్నా, ఒరిజినల్ మేసాలు నా కొడకల్లారా. ఇక్కడ చిచి, మీకు ఎన్ని ఛాలెంజ్లు చేసినా వేస్ట్. మీరు 0.5 నా కొడుకులు. చిచి, ఈ ఎదల మాట నాకు ఎదల మాటలు వస్తున్నాయంటమ్మా. కంట్రోల్ కంట్రోల్, ఇది ఎన్టీ రామారావు కంట్రోల్ కంట్రోల్. సరే, ఏదైనా ఇలాంటి ఈ చెత్త వేదాలని మరి నాకే ఇలా తగులుతున్నారంటే, మరి నీళ్ళు అడిగితే చంపేసి కేసులు, పోస్టర్ వేస్తే హింసించి కేసులు, ఆడు పయ్యోడు చెప్తే తప్పుడు కేసులు పెడతానికి సిద్ధంగా ఉన్న ఈ పనికి మాలిన దిక్కుమాలిన కొందరు పోలీసులు. ఈ దరిద్రం వదలాలంటే ఎలక్షన్ కోడ్ ఎప్పుడు వస్తుంది సార్, వీళ్ళు మేము ఎప్పుడు వదిలించుకుంటాం సార్ అని చెప్పి జనం అడుగుతున్నారు. ఇవాళ నా రెగ్యులర్ సర్వేలతో పాటు ఇవాళ ఒక విచిత్రమైన సర్వే ఒకటి చేయించా. ఏమేమి ఫోన్ నా మిత్రుణ్ణి ఒక విచిత్రమైన సర్వే, ఇది నేను చెప్పుంటే హానెస్ట్గా చూపెట్టేస్తున్నా, చెప్తున్నా, ఇందులో అబద్ధాలు లేవు, దాపరికాలు లేవు. నేను ఊహించిన విజయం కన్నా అతి అతి పెద్ద విజయం అంటే ప్రస్తుతానికి నా పార్లమెంట్ వరకు నేను చెప్తా సాధించబోతున్నాను. ఇదేంటంటే ఆ టీ బడ్డీ కొట్ల దగ్గర ఎక్కడైతే నాకు ఓ 10 మంది కొడతారో ఆ 10 మంది కోడళ్ళ దగ్గర మాట్లాడిన, కలెక్ట్ చేసిన ఇక్కడ కొన్ని గ్రామాల్లో ఉండి సుమారు ఒక 200 మందిని ఎంక్వైరీ చేస్తే కాగితం మీద రాసి పంపాడు. ఆల్మోస్ట్ 127 మంది తెలుగుదేశం జనసేన కూటమని, ఆ మిగిలిన దాంట్లో ఒక 10 తక్కువగా, అంటే మిగిలిన కాంగ్రెస్ అనే వాళ్ళు కూడా ఉంటారు కదా అక్కడక్కడ, సో వాళ్ళు ఆ పార్టీ కానీ, అంటే ఆల్మోస్ట్ 70% మినిమం నా నియోజకవర్గంలో ప్రతి అసెంబ్లీలో కూడా 70% మినిమం. ఈ 7కి 4 అసెంబ్లీల్లో మా వాడు చేశాడు. 70% మినిమం ఓటింగ్ ఉంది. మిగిలిన చోట్ల కూడా మోరార్లెస్ ఒక 5-10% అటు ఇటుగా, 60% అయితే అసలు ఎక్కడా తగ్గే పరిస్థితి లేదు. ఈ పార్టీకి నా దగ్గర అయితే 30 ఉంది, కొన్ని చోట్ల మహా వెళ్తే 40 దాకా వెళ్ళవచ్చు. వెళ్ళినా కూడా పరాజయం తప్పదు. ప్రజలు, కమింగ్ బ్యాక్ టు ప్రజలు ఎందుకు ఎలక్షన్ కోడ్ ఇలాగా అడుగుతున్నారు అంటే దానికి కారణం ఈ పనికి మాలిన వాళ్ళని వెంటనే వదిలించుకోవాలి అనేది వారి పరమార్థం. అందరూ సఫరర్సే కదా, అసలు సఫరర్ కానివాడు ఎవడు? సో ఆ సఫరింగ్స్ అన్నీ మనం ఇంకోసారి చెప్పుకుందాం. బట్ నేను అయ్యా ఇన్ని 4 సంవత్సరాలు మనం నానా అగచాట్లు పడ్డాం, ఈ పనికిమాలను భరించాం, ఆరు ధరించాం. ఇప్పుడు మరి పోలవరం ఆపేస్తావా? అమరావతి వేసిన రోడ్లు కూడా తవ్వేస్తావా? నువ్వేమో 500 కోట్లు కొంప కట్టుకుంటావా? ఎన్ని ప్రత్యక్షంగా కనపడుతున్నాయి కదా. ఆగిపోయిన పోలవరం, అక్కడక్కడ కూలిపోయిన పోలవరంలో స్ట్రక్చర్స్, మొత్తం ఆగిపోయిన అమరావతి, రోడ్లు తవ్వుకుపోతాడు ఆ స్థానిక ప్రతినిధి జగన్మోహన్ రెడ్డి మనసు దోసిన వాడు ఒకడున్నాడు అక్కడ. ఆ రోడ్లు తవ్వి పట్టుకుపోతాడు, కంకర కంకరగా, మట్టి మట్టిగా, రాయి రాయిగా అలా అమ్ముకుంటూ పోతూ ఉంటాడు. ఈయన మటుకు 500 కోట్లు ఎట్టి కొంప కట్టుకుంటాడు. విద్యుత్ దీపాల్లో మళ్ళీ రాత్రుల్లో ఫోటోలు మళ్ళీ. సో మనకి ప్రాజెక్టులు కట్టేవాడు కావాలా, సొంతంగా ఉండటానికి ప్యాలెస్లు కట్టుకునేవాడు కావాలా? ప్రజలారా ఆలోచించండి.
ప్యాలెస్ ప్రభుత్వాన్ని సమాధి చేయండి. ప్యాలెస్ ప్రభుత్వాన్ని, ప్రాజెక్టులు కట్టే ప్రభుత్వాన్ని తీసుకురండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీ సేవకుల్ని ఎన్నుకుంటారా, మీ రక్తం తాగేవాడిని ఎన్నుకుంటారా? మీ చేతుల్లో ఉంది. ఆఫ్ కోర్స్ పాలకుల్ని ఎన్నుకోవడానికి మీరు రెడీగా ఉన్నారు, అందుకనే ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా అని మీరు ఊళ్ళు ఓడుతున్నారు. సో కాబట్టి ఎన్నికల డేట్ మార్చి 15 అప్పర్ లిమిట్ వస్తుంది, ఇది కోడ్. ఆ తర్వాత పర్హాప్స్ మన ఎలక్షన్ ఏప్రిల్ 25 తర్వాతే ఉంటుందనేది ఒక అంచనా. ఏప్రిల్ 25 మే 5 మధ్యలో ఉండొచ్చు. మేమైతే ఎండల్లో మల్ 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 మాడిపోతాం, అయినా తప్పదు. ఎండను కూడా లెక్క చేయకుండా మేము ఇప్పటికే డిసైడ్ అయిపోయారు మీరు, మాకు తెలుసు. అయినప్పటికీ కూడా మళ్ళీ మీకు చెప్తాం జరిగిన అరాచకాలు. ఇక్కడ సర్వేలో ఒకటేంటంటే మగవాళ్ళలో 75% అర్థమైపోయింది ఇది పనికిమాలిన ప్రభుత్వం అని. ఎందుకంటే వాళ్ళందరూ రక్తం తాగుతున్నాడు. త్వరగా పరలోక యాత్రకు సిద్ధం చేయడానికి దరిద్ర మద్యం ఇచ్చి మరి జేబులు దోచుకుని హాస్పిటల్స్ కూడా ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ హాస్పిటల్ వాళ్ళ దగ్గరేమో మళ్ళీ ఇచ్చి ఆరోగ్యశ్రీ బిల్లు ఎప్పుడు ఇస్తారు, అందులో కూడా మళ్ళీ కమిషన్లు కొట్టేస్తున్నారట, లేకపోతే అసలు ఇవ్వమంటున్నారట. సరే ఇంకా ఆరోగ్యశ్రీ మూసుకుంటారా బాబు రేపు నుంచి, ఈలోపు ఆ డబ్బులు ఏదో ఇవ్వండి, మీ కమిషన్ ఏదో పట్టుదోపండి అంట హాస్పిటల్ వాళ్ళు అంటున్నారట. వెరసి పురుషులందరినీ మటాష్ చేస్తే పురుషులందరూ కలిసి ఈ ప్రభుత్వాన్ని మటాష్ చేయడానికి రెడీ అయిపోయారు. 75% మినిమం ఒక వయసు వచ్చిన మగవాళ్ళందరూ యాంటీ. 18 నుంచి 25 ఏళ్ళ మధ్యన ఉన్నవాళ్ళు, మద్యం అలవాటు లేని వాళ్ళు, ఎలాగ వాళ్ళకి ఉద్యోగాలు లేవు, వాళ్ళకి విద్యా దీవెన లేవట్లేదు, ఇదంతా దాగా కాబట్టి వాళ్ళు ఎటు తిరిగి ఏరు. ఈ లేడీస్లో మటుకు అంటే మోర్ దాన్ 50% లేడీస్లో ఉందని నేను చెప్పట్లా, కానీ పురుషుల కన్నా మరి కొంచెం ఎక్కువ శాతం స్త్రీలు ఇంకా మరి కాస్త జగన్మాయలో ఉన్నట్టున్నారు. వారికి నా విన్నపం, విజ్ఞప్తి.